Telangana బ్రాండ్కు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చేలా telangana rising global summit December ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించే సదస్సును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Revanth Sarkar. Global Summit నిర్వహణ లక్ష్యాలపై యంత్రాంగానికి దిశానిర్దేశం చేసిన CM Revanth reddy గతం, వర్తమానం, భవిష్యత్తును ప్రపంచానికి తెలిపేలా ప్రచారం చేయాలని ఆదేశం. రామప్ప నంది, సమ్మక్క సారక్క టీవీల ఘనత చాటేలా ఏర్పాట్లు చేయాలని సూచన. విదేశీ పెట్టుబడులు ఆకర్షించేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రకటించిన Revanth Sarkar. భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మాణాంశాలపై ప్రచారానికి ప్రత్యేక ప్రణాళిక. డిసెంబర్ తొమ్మిదిన Telangana rising twenty forty seven vision document release చేయనున్న CM Revanth reddy. రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్న Revanth Sarkar.